అందరూ నమస్కారం, నేను మీ రమేష్. nara chandrababu naidu గారు నాలుగోసారి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అంటే నాలుగంటే కంబైన్డ్గా ఉన్న రాష్ట్రంలో, ఇప్పుడున్న రాష్ట్రంలో మొత్తం కలిపి తన ఇన్నింగ్స్ని ప్రారంభించారు. అందరికీ తెలిసిన విషయమే. అయితే మొదటి పదిహేను రోజుల్లోనే తన పాలన ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని ఆయన క్లియర్గా ఇచ్చిన సంకేతాలు ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. నేను ఇంతకుముందు ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారు ఎలా తన మొదటి పదిహేను రోజుల్లో పాలన ద్వారా తన పాలన ఎలా ఉండబోతుంది అని చెప్పారన్న విషయాన్ని వీడియో చేశాను. మీరు చూడకపోతే దాన్ని చూడండి ప్లీజ్. అలాగే chandrababu naidu గారి గురించి మాట్లాడుకుంటే పరిపాలన ఆయన కొత్త కాదు. అయితే ఈ ఐదు సంవత్సరాల్లో, రాబోయే ఐదు సంవత్సరాల్లో ఆయన ఏం చేయబోతున్నారు అన్నది ఆయన స్పష్టంగా చెప్పారు. మొదటిగా ఆయన హామీ ఇచ్చిన విషయాల్ని నూటికి నూరు శాతం ఫాలో అవుతున్నాను. అంటే జగన్ అని చెప్పిన తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం హామీలు కాకుండా ఇది నూటికి నూరు శాతం చెప్పినవి. అది బుస్సు, ఇది నిజం. మొదటగా మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెడతానన్నారు, పెట్టేశారు. పదమూడు వేల ఐదు వందలు ఎన్నో పోస్టులు మీద ఆయన మొదటిసారి సంతకం పెట్టడం జరిగింది. అయితే దీని మీద కొంతమంది విమర్శలు చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అంటే మెగా డిఎస్సి అంటే ఇన్ని వేల పోస్టులు ఉంటాయి, పదమూడు వేలని. ఇంతవరకు టీచర్ పోస్టుల్ని సక్రమంగా భర్తీ చేసిన ఒకే ఒక్క నాయకుడు nara chandrababu naidu గారు. అనవసరమైన విషయాలు జోలికి వెళ్లకుండా ఆ పదమూడు వేల పోస్టుల తర్వాత రాబోయే రోజుల్లో కూడా ఎక్కడెక్కడ పోస్టులు ఉన్నాయి అన్న విషయం తెలుసుకొని, అది పోలీస్ వ్యవస్థ అవ్వచ్చు లేదా గవర్నమెంట్ టీచర్లు ఎవరైనా కావచ్చు, అవన్నీ పనులు ఆయన చేసుకుంటూ వెళ్తారు. అందులో నాకు ఎలాంటి సందేహం లేదు. మీరు కూడా అలాంటి డౌట్లు ఏమైనా ఉంటే వదిలేయడం బెటర్. ఇక రెండో సంతకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేయడం మీద పెట్టారు. ఈ చెత్త మనకు అవసరం లేదు అంటే మన భూముల మీద బాయ్ ఫోటోలు కానీ లేదా గవర్నమెంట్ తాలూకా ఇన్వాల్వ్మెంట్ కానీ అవసరం లేదు అన్న విషయాన్ని ఖచ్చితంగా చాటి చెప్పారు. అయితే దీనిలో ఒక చిన్న మతలబు ఉంది. ఎలా అంటే, ఇది ఇప్పుడు అసెంబ్లీ సమావేశాల్లో బిల్లు పెడతారు. మన అసెంబ్లీలో శాసనసభ, శాసన మండలి, మండలిలో మన బాయికి ఎక్కువ సీట్లు ఉన్నాయి. అక్కడ ఇది పాస్ అవుద్దా లేదా అన్నది. ఎందుకంటే వాళ్ళ కాల పరిమితి బట్టి వాళ్ళు మొదటి మూడేళ్ళు ఇంతకుముందు ఉన్న జగన్ గారి ప్రభుత్వంలో ఉన్న మండలి సభ్యులు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి ఇది పాస్ అవ్వకపోవచ్చు అని మన బాయ్ ఆల్రెడీ దాన్ని ఎలాగైనా మనం అడ్డుకుందాం అడ్డుకుందాం అని అది చెత్త అని తెలిసి కూడా దాన్ని అడ్డుకోవాలి అనుకున్న వ్యక్తుల్ని మనం ఏం చేయలేం. కాకపోతే ఆయన గురించి మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అందుకని ఆయన అడ్డుకోవడానికి అయితే ప్రయత్నిస్తారు. కానీ మండలిలో సభ్యులు ఎంతమంది ఆయనకి ఆయన అనుకున్నట్టు ఓటు చేస్తారా అన్నది రాబోయే రోజుల్లో తెలుస్తుంది. ఎందుకంటే అధికార పార్టీ అలాగే అపోజిషన్ పార్టీ, పనిచేసే మంత్రులు వీళ్ళందరూ వాళ్ళకి తెలుసు ఏది కరెక్ట్ ఏం చేయాలన్నది. నాకైతే అంత పెద్ద డౌట్ లేదు, కానీ చూద్దాం ఏం జరుగుతుంది. ఇది రెండో విషయం. ఇక మూడో విషయం, ఆయన చేసిన ఇంకొక విషయం ఏంటంటే పెన్షన్. ఆయన రెండు వేల పద్నాలుగులో అధికారానికి వచ్చినప్పుడు ఆయన పెన్షన్ని వెయ్యి రూపాయలు చేయడం జరిగింది. రెండు వందలు ఉండేది, రెండు వందల రూపాయలు ఉండేది, దాన్ని వెయ్యి రూపాయలు చేశారు. ఆ తర్వాత ఆయన రెండు వేలకు పెంచారు దాన్ని. ఇప్పుడు దాన్ని సరాసరి నాలుగు వేలు చేసి పడేశారు. అంటే మన పెద్దవాళ్ళకి మనం ఇచ్చే గౌరవం అంతమించి ఏం లేదు పెన్షన్ అనేది. ఇది డీబీటీ స్కీముల్లా కాదు, పెద్దవాళ్ళకి ఇచ్చే గౌరవం ఆ పెన్షన్ నాలుగు వేలు వాళ్ళకి ఇస్తే తప్పు అని ఎవడు అండ్ అనుకోడు కూడా. దీన్ని గతంలో మన జగ్గుబాయ్ వంద పెంచాను, యాభై పెంచాను, ఎందుకంటే పెద్ద అవసరం లేదు కదా, ఏదో ఇస్తున్నాను మీరు తిరిగి ఓట్లు వేయండి అన్న ఇది. ఇక్కడ అలాంటివి ఉండవు, ఖచ్చితంగా నాలుగు వేలని దాన్ని చేయడం జరిగింది. ఆ తర్వాత అన్న క్యాంటీన్, అన్న క్యాంటీన్లు రెండు వేల పద్నాలుగులో నూట ఎనభై మూడు ఉండేవి. రోజుకి ఐదు రూపాయలు చొప్పున, పూటకి ఐదు రూపాయలు చొప్పున, రోజుకి మూడు పూటలు తింటే పదిహేను రూపాయలకి బ్రహ్మాండమైన భోజనం పెట్టేవారు. సగటున రెండున్నర లక్షల మంది రోజుకు తింటుండేవారు. అలాంటి దాన్ని అంటే కంటిన్యూ చేస్తే పేరు అవుడుగా వచ్చేస్తుందని రెండు వేల పంతొమ్మిది దాన్ని కట్ చేసి పడేశారు. అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఈ భోజనం చేసిన వాళ్ళందరూ ఓట్లు వేసినందుకు వాళ్ళని కొమ్మాలి. కాకపోతే ప్రజాస్వామ్యంలో ఇవన్నీ కామన్ కాబట్టి మూసుకొని ఉండాలి. కానీ కడుపు నిండా భోజనం పెట్టేవాడు ఎవడైనా ఓటేస్తాడు. దానికి కూడా మళ్ళీ మనకి మనకి భోజనం కడుపు నిండగానే వేరే ఇవన్నీ వస్తాయి కదా మైండ్లో. సో మొత్తం మీద జరిగిపోయింది జరిగిపోయింది. ఇప్పుడు మళ్ళా క్యాంటీన్లన్నీ ఓపెన్ చేయడం జరిగింది. అయితే పాడు చేస్తారు అవన్నీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో. వాటన్నింటినీ మెల్లగా జాగ్రత్తగా రెడీ చేసి ఒక స్టేజ్కి రావడానికి ఎక్కువ ఓపెన్ చేయడానికి కొంచెం టైం పట్టచ్చు. కానీ ఆల్రెడీ అవకాశం ఉన్న ప్లేసుల్లో క్యాంటీన్లు ఓపెన్ చేసి రన్ చేయడం కూడా జరుగుతుంది. ఆ తర్వాత ఆయన చేసిన తరువాత విషయం నైపుణ్య గణన, అంటే స్కిల్స్ అసెస్మెంట్. ఇది ఎంత మంచి పద్ధతి అంటే, అసలు ఒకప్పుడు ఆ స్కిల్స్ స్కాము తొక్క తోటకూర అని చెప్పి కారణాలు లేకుండా ఆయన్ని ఇబ్బంది పెట్టిన విషయం మనందరికీ తెలుసు. కానీ నిజానికి ఈ కాన్సెప్టే చాలా మంచిది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఎప్పుడు తన ప్రచారంలో చెప్తూ ఉంటారు, మీలోనే ఒక పవన్ కళ్యాణ్ ఉండొచ్చు, అది మీకు తెలియదు. మీకు స్కిల్ ఇది చేసి, ఇప్పుడు మా అన్నయ్య నన్ను యాక్టింగ్ స్కూల్లో జాయిన్ చేశాడు కాబట్టి పవన్ కళ్యాణ్ అనే నటుడు బయటకు వచ్చాడు. అలాగే మీలో ఉన్న స్కిల్ తెలిసి రేపొద్దున మీలో ఒక టాటా, ఒక బిర్లా బోల్డ్ మంది ఉండొచ్చు. ఆ నైపుణ్య గణన చేయడం చాలా అవసరం, దానికి సంబంధించిన స్కిల్స్ నేర్పించడం చాలా అవసరం. దాన్ని చేస్తాము అని నెక్స్ట్ ఇది దాన్ని స్టార్ట్ చేశారు. నిజం చెప్పాలంటే ఇవన్నీ ఆయన గడిచిన పాలనలో ఆయన నేర్చుకున్న సమస్యలైనా అయి ఉండొచ్చు, లేదా మారుతున్న కాలంతో పాటు ఆయన అడాప్ట్ అయ్యి ఈజీగా మారడమైనా కావచ్చు. అలాగే ప్రభుత్వ ఉద్యోగులకి డిఏలు ఇవ్వడాలు ఇవన్నీ ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. అంటే ఏ రకంగా కూడా ఆయన పాలనలో తన మార్కుని స్పష్టంగా చూపిస్తున్నారు. పోలవరం వెళ్ళారు, సమీక్ష చేశారు. అయితే పోలవరం ఫుల్గా వేసేసుకున్నారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు. ఆ మంత్రి ఇప్పుడు వచ్చి సార్ నాకు అర్థం అవ్వలేదు పోలవరం అంటున్నాడు. నిజంగా వీళ్ళని నా ఫ్రెండ్ కూడా ఒక జోకు చెప్తున్నాడు, వీళ్ళందరినీ జూలో పెట్టకూడదురా, మ్యూజియంలో పెట్టాలి అని. అంటే వీళ్ళు జంతువులు కాదు, మ్యూజియంలో పెడితే వింత వస్తువులు దాని కింద పనికి వస్తారని. అలా ఆయనకు అర్థం అవ్వలేదు, ఈయనకి మాత్రం బాగానే అర్థం అవుద్ది. అయితే అది ఎంత క్లిష్టమైన పరిస్థితిలో ఉంది, దాన్ని డిలే చేయడం వల్ల ఏం జరిగింది. సో ఆయన టార్గెట్ ఇది ఎలాగైనా కంప్లీట్ చేయడం అదంత ఈజీగా కనిపించట్లేదు, కానీ ట్రై చేస్తారు, డౌటే లేదు అందులో. తరువాత ముఖ్య డెవలప్మెంట్ ఆయన చేయాలనుకున్నది అమరావతి. రాబోయే ఐదు సంవత్సరాల్లో అమరావతి, పోలవరం ఆయన ఎలా హ్యాండిల్ చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు, అలాగే ఆయన ఇచ్చిన హామీలు ఆయన ఎలాగ తీరుస్తుంటారు, ఈ రకంగా ఆయన తన పాలనని నడిపించాలి అన్న సంకేతాన్ని క్లియర్గా పంపించడం జరిగింది. ఇకపోతే నేను ప్రతిసారి ఆయన గురించి ఒక విషయం చెప్తా ఉంటాను, లా అండ్ ఆర్డర్ని ఆయన కంట్రోల్ చేసే విధానం ఎవరికి రాదు. అంటే అది ఒక ఆర్ట్, నేర్చుకోవాలి నిజంగా చేయాలనుకున్న వాళ్ళు. అంటే పవన్ కళ్యాణ్, జనసేన పార్టీ లాంటి వాళ్ళు ఈజీగా నేర్చుకుంటారు, మన బాయికి నేర్పించినా అది రాదు. కాబట్టి ఆయనతో కంపేర్ చేస్తే ఒక విషయం చీరాల ఈ పరిపాలనలో ఒక రేప్ జరిగిందనగానే రెండు రోజుల్లో మొత్తం అందరినీ పట్టుకొని లోపల వేసడం జరిగింది. డైరెక్ట్గా హోమ్ మినిస్టర్నే అక్కడికి వెళ్ళి దగ్గరుండి అవన్నీ మొత్తం చూసుకునే పరిస్థితి. అలా లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేసి మనకు ఒక రకమైన సుస్థిరమైన ప్రభుత్వాన్ని ఇస్తారు. అంటే మనకు కాన్ఫిడెన్స్ ఇస్తారు. ఇప్పుడు ఏంటంటే అవి జరగకుండా ఆపడం అంటే మనిషి మైండ్ సెట్ని మార్చలేం, కానీ లా అండ్ ఆర్డర్ కొంచెం భయం, కొంచెం గౌరవం ఉండేటట్టు నడిపించడం chandrababu naidu గారికి వేరే చెప్పాల్సిన పని లేదు.
ఇలా తన పాలనతో తను ఇచ్చే సంకేతాలు చాలా మంచి రోజులు ఆంధ్రప్రదేశ్కి రాబోయే ఐదు సంవత్సరాల్లో ఒక మంచి పాలన దిశగా మనందరం అడుగులు వేస్తున్నామని స్పష్టంగా తెలుస్తుంది. చూద్దాం, నాతో పాటు మీరు కూడా వీడియోలు చూడండి, ట్రావెల్ చేయండి. ఈ ఐదేళ్ళలో ఎక్కడికి chandrababu naidu గారు తీసుకెళ్తారు రాష్ట్రాన్ని అనేది మనం చర్చించుకుంటూ ఉందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవించినా ఏకీభవించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.